అధిష్టానం ఒకటి తలిస్తే ఎమ్మెల్యే మరొకటి చేశారు. చివరికి సక్సెస్ అందుకున్నారు. అందరినీ ఆశ్చర్యపోయేలా చేశారు ఆ మహిళా శాసనసభ్యురాలు. తన చర్యల ద్వారా మంచి మార్కులు సాధించారని పార్టీ వర్గాల్లో చర్చ మొదలైంది. ఎవరా ఎమ్మెల్యే, ఏం చేసి పార్టీలో చర్చగా మారారు? Let's watch.
Tangirala Soumya ఉమ్మడి కృష్ణా జిల్లా nadigama tdp ఎమ్మెల్యే. ఇటీవల ఈ నియోజకవర్గ పరిధిలోని నందిగామ మున్సిపాలిటీ చైర్పర్సన్ ఎన్నిక జరిగింది. చాలా ఉత్కంఠకు దారితీసింది ఈ ఎన్నిక. టీడీపీ కౌన్సిలర్ మండవ కృష్ణకుమారి నాటకీయ పరిణామాల మధ్య చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ అంశం రెండు రోజులు తీవ్ర ఉత్కంఠకు దారితీసింది. ఆఖరి నిమిషంలో చక్రం తిప్పిన సౌమ్య సుదీర్ఘ చర్చల తర్వాత కృష్ణకుమారి పేరును ఖరారు చేశారు. పక్కా ప్లాన్ ప్రకారం కథ నడిపించారు కూడా. నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిగా తొలుత శాఖమూరి స్వర్ణలత పేరును టీడీపీ అధిష్టానం ప్రకటించింది. బీ ఫారం కూడా ఇచ్చేశారు. ఎంపీ కేశినేని శివనాథ్ ఆశీస్సులు అందుకున్నారు. అయితే స్వర్ణలత అభ్యర్థిత్వంపై ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అభ్యంతరం వ్యక్తం చేశారు. కె సత్యవతికి బీఫామ్ ఇవ్వాలని పట్టుబట్టారు. అయితే పార్టీ సూచించిన, ఎంపీ మద్దతిచ్చిన మరో అభ్యర్థి సత్యవతి స్వర్ణలత పేర్లను కాకుండా మధ్యే మార్గంగా కృష్ణకుమారిని తెరపైకి తెచ్చింది అధిష్టానం. ఇది తుది నిర్ణయమని పార్టీ పెద్దలు తేల్చేయడంతో మంత్రి నారాయణ, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావులు ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యతో చర్చించారు. ఆపై సౌమ్య కూడా అంగీకారం తెలిపారు. ఇక్కడే అసలు ఎత్తుగడ ఉందని పార్టీ వర్గాలలో ప్రచారం జరుగుతోంది. చైర్పర్సన్ పీఠాన్ని కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళకు ఎంపిక కావాల్సి ఉంది. దీంతో ముందస్తు వ్యూహంతోనే ఎమ్మెల్యేనే ఇలా చక్రం తిప్పారని టాక్. ఎన్నిక ఎలా ఉన్నా అందులో తన మార్కుండాలని పట్టుబట్టారు ఎమ్మెల్యే. పార్టీని ఒప్పించి నొప్పించకుండా తన మద్దతుదారుని విజయం సాధించాలని ప్రయత్నించారు సౌమ్య. అందులో భాగంగానే పార్టీ అధినాయకత్వంతో ఎమ్మెల్యే జరిపిన చర్చలు సక్సెస్ అయ్యాయని అంటారు. నందిగామ రిజర్వ్డ్ అసెంబ్లీ సెగ్మెంట్ కావడంతో అక్కడ స్థానిక ఎమ్మెల్యేలకు బలం ఉందనే విషయాన్ని క్యాడర్కు వెళ్లేలా నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఒక్కటే మార్గమని భావించారట. ఆ విషయాన్ని పార్టీ నాయకత్వానికి వివరించి తాను అనుకున్న అభ్యర్థికే సీటు కేటాయించేలా చొరవ తీసుకున్నారని టాక్. ఇదే సమయంలో వచ్చిన విమర్శలకు కూడా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య సరిగ్గానే కౌంటర్ ఇచ్చినట్టు ప్రచారం సాగుతోంది. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే సౌమ్యల మధ్య విభేదాలు అంటూ ప్రచారం చేసేవారికి చెక్ పడింది.
చైర్పర్సన్ ఎంపికలో బీఫారం ఇచ్చిన అభ్యర్థిని మార్చడం ద్వారా అధినాయకత్వం స్థానిక నాయకత్వానికి ప్రాధాన్యమిచ్చిందనే అంశాన్ని తెరపైకి తెచ్చి చర్చకు పెట్టారు ఎమ్మెల్యే. ఫలితంగా ఎంపీ ఎమ్మెల్యే మధ్య గ్యాప్ ఉందంటూ జరిగిన ప్రచారాన్ని విలువ లేకుండా చేయడం ద్వారా ఒక సక్సెస్ సాధించారు. ఇప్పుడు నందిగామలో సౌమ్య మాటే చెల్లుబాటవుతుందని టాక్తో పాటు ఎంపీకి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా కాపాడారని అధిష్టానం అభిప్రాయపడుతోందట. మొత్తానికి మున్సిపల్ ఎన్నికల పుణ్యమా అని టీడీపీలో నందిగామ రాజకీయం నాటకీయ పరిణామాలకు దారితీయడం, చివరకు ఎమ్మెల్యే చొరవతో శుభం కార్డు పడ్డంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.